తెలుగులో టాప్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన samantha హీరో నాగచైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నాగచైతన్య samantha కాంబినేషన్ లో సూపర్ హిట్ సినిమాలు వచ్చాయి. ఏ మాయ చేసావే, మనం, ఆటోనగర్ సూర్య, మజిలీ వంటి సినిమాలు వీరి కాంబినేషన్ లో వచ్చాయి. నాగచైతన్య సమంతాలు రెండు వేల పదిహేడులో వివాహం చేసుకున్నారు. అయితే కొన్నాళ్లకే ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో ఈ జంట అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోతున్నట్లుగా ప్రకటించారు. ఇండస్ట్రీలో బెస్ట్ జోడీగా ఉంటారనుకునే లోపే వీరు విడిపోయారు. పెళ్లైన కొన్నాళ్లకే వీరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకున్నారు. విడాకుల తర్వాత samantha ఒంటరిగా ఉంటున్నారు. సమంతతో విడాకుల తర్వాత నాగచైతన్య శోభితాతో రిలేషన్ లో ఉన్నాడు. నాగచైతన్య శోభితాతో ఉన్న బంధాన్ని పెళ్లిగా మార్చుకోవాలనుకున్నాడు. ఈ క్రమంలోనే సైలెంట్ గా శోభితాతో ఆగస్టు ఎనిమిదిన నిశ్చితార్థం కూడా చేసుకున్నాడు. అతి కొద్ది మంది సమక్షంలోనే వీరి నిశ్చితార్థ కార్యక్రమం జరిగింది. ఇదే సమయంలో samantha రెండో పెళ్లి గురించి అనేక కథనాలు వైరల్ అవుతూ ఉన్నాయి. samantha ఓ స్టార్ దర్శకుడితో రిలేషన్ లో ఉందంటూ ప్రచారం జరుగుతోంది. ఆ స్టార్ దర్శకుడు మరెవరో కాదు, రాజు నిడమోరు. samantha నటించిన ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ కు రాజు నిడమోరు దర్శకత్వం వహించారు. వీరిద్దరూ చాలా కాలంగా డేటింగ్ లో ఉన్నారని తెలుస్తోంది. ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ సమయంలోనే వీరిద్దరి ప్రేమకు బీజం పడినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే రాజు నిడమోరుకు ఇప్పటికే పెళ్లైంది. త్వరలోనే ఆయన తన భార్యకు విడాకులిచ్చి సమంతను వివాహం చేసుకోవడానికి రెడీ అవుతున్నాడంటూ బాలీవుడ్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. samantha నటించిన సిటాడెల్ సినిమాకు సైతం రాజు నిడమోరునే దర్శకత్వం వహించారు. వీరిద్దరూ రిలేషన్ లో ఉన్నారంటూ ప్రచారం జరుగుతోంది. దీనికి తగ్గట్టుగానే ఈ జంట కలిసి దర్శనం కూడా ఇస్తూ ఉన్నారు. ఆదివారం samantha తిరుమలకు వెళ్లిన సమయంలో కూడా రాజు నిడమోరు ఆమెతోనే ఉన్నారు. ఇదిలా ఉంటే samantha తాజాగా సోషల్ మీడియాలో ఓ పోస్టుకు లైక్ కొట్టారు. ఆ పోస్టులో ఏముందంటే, భార్యలు తీవ్రమైన అనారోగ్యానికి గురైతే భర్తలు వారిని వదిలించుకునేందుకు ప్రయత్నిస్తున్నారని సర్వేలో తేలిందట. భార్యలు ప్రాణాంతకమైన అనారోగ్యానికి గురైతే ఇరవై ఒక్క శాతం మంది భర్తలు వారి నుంచి విడిపోతున్నారట. అదే భర్తలు ప్రాణాంతకమైన వ్యాధికి గురైతే భార్యలు విడిపోవాలనుకునే శాతం రెండు పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే అని సర్వేలో తేలిందట. భార్యలు అనారోగ్యంతో ఉంటే వారి నుంచి విడిపోవాలనుకునే భర్తలు ఎక్కువ, కానీ భర్తలు అనారోగ్యంతో ఉంటే వారితో కలిసి జీవించే భార్యలు ఎక్కువ అని తేలింది. ఈ పోస్ట్ ను samantha లైక్ చేయడం హాట్ టాపిక్ గా మారింది. samantha రెండో పెళ్లికి రెడీ అవుతుందనే చర్చ సాగుతోంది. విడాకుల అనంతరం samantha అనారోగ్యంతో ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు తన ఆరోగ్యం గురించి అన్నీ తెలిసిన వ్యక్తిని samantha పెళ్లి చేసుకోవడానికి రెడీ అవుతుందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. మరి ఈ వార్తల్లో ఎంతవరకు వాస్తవమో తెలియదు, కానీ ప్రస్తుతం samantha రాజు నిడమోరు వ్యవహారం మాత్రం హాట్ టాపిక్ గా మారింది.